హాయ్ అండి, అందరికీ వందనాలండి. యెహెజ్కేలు గ్రంథము పదహారో అధ్యాయం అండి, మొదటి వచనము. మరి యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, యెరూషలేము చేసిన హేయకృత్యములను దానికి తెలియచేసి నీవిలాగూ ప్రకటింపుము. మూడవ వచనమండి. ప్రభువైన యెహోవా యెరూషలేమును గూర్చి ఈ మాట సెలవిచ్చున్నాడు, నీ ఉత్పత్తియు నీ జననమును కనానీయుల దేశ సంబంధమైనవి. నీ తండ్రి అమోరీయుడు, నీ తల్లి హిత్తీయురాలు. నాలుగో వచనమండి. నీ జనన విధము చూడగా నీవు పుట్టిన నాడు నీ నాభి సూత్రము కోయబడలేదు, శుభ్రమగుటకు నీవు నీళ్లతో కడుగబడలేదు. వారు నీకు ఉప్పు రాయకపోయిరి, బట్ట చుట్టకపోయిరి. ఐదో వచనమండి. ఈ పనులలో ఒకటెను ఒకటేనను నీకు చేయవలెనని ఎవరునూ కటాక్షింపలేదు. నీ యందు జాలిపడిన వాడొకడును లేకపోయెను. నీవు పుట్టిన నాడే బయట నేలను పారవేయబడి చూడ అసహ్యముగా ఉంటివి. ఆరో వచనమండి. అయితే నేను నీ యొద్దకు వచ్చి రక్తములో పొర్లుచున్న నిన్ను చూచి నీ రక్తములో పొర్లి పొర్లియున్న నిన్ను బ్రతుకుమని నీతో చెప్పితిని. నీవు నీ రక్తంలో పొర్లియున్నను బ్రతుకుమని నీతో చెప్పితిని. ఏడో వచనమండి. మరియు నేల నాటబడిన చిగురు వృద్ధియగునట్లు నేను నిన్ను వృ వృద్ధిలోనికి తేగా నీవు ఎదిగి పెద్దదానివై ఆభరణభూషితురాలవైతివి. దిగంబరివై వస్త్రహీనముగా ఉన్న నీకు స్తనములేర్పడెను, తల వెంట్రుకలు పెరిగెను. ఎనిమిదవ వచనమండి. మరియు నేను నీ యొద్దకు వచ్చి నిన్ను చూడగా ఇష్టము పుట్టించు ప్రాయము నీకు వచ్చి ఉండెను గనుక నీకు అవమానము కలుగకుండా నిన్ను పెండ్లి చేసుకొని నీతో నిబంధన చేసుకొనగా నీవు నా దా నా దానవైతివి. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. తొమ్మిదవ వచనమండి. అప్పుడు నేను నీళ్లతో నిన్ను కడిగి నీ మీద ఉన్న రక్తమంతయు తుడిచి నిన్ను నూనెతో అంటి, పదవ వచనమండి, విచిత్రమైన కుట్టుపని చేసిన వస్త్రము నీకు ధరింపచేసితిని. సన్నైన ఎర్రని చర్మముతో ఎర్ర చేయబడిన చర్మముతో చేయబడిన బడిన పాదర పాదరక్షకులు నీకు తొడిగించితిని. సన్నపు అవిసెనార బట్ట నీకు వేయించితిని. నీకు పట్టుబడ్డ పట్టుబట్ట ధరింప చేసితిని. పదకొండవ వచనమండి. మరియు ఆభరణముల చేత నిన్ను అలంకరించి నీ చేతులకు కడియములు పెట్టి నీ మెడకు గొలుసు తగిలించి నీ చెవులకును, పన్నెండవ వచనమండి, నీ చెవులకును నీ ముక్ ముక్కునకును పోగులను పోగులను నీ తలకు కిరీటమును పెట్టించితిని. పదమూడవ వచనమండి. ఇలాగూ బంగారుతోనూ వెండితోనూ నేను నిన్ను అలంకరించి సన్నపు అవిసెనారయు పట్టును విచిత్రపు కుట్టుపనియు గల బట్టలను నీకు ధరింపచేసి గోధుమలను తేనెయు నూనెయు నీకు ఆహారంగా ఇయ్యగా నీవు మిక్కిలి సౌందర్యవతివై రాణియగునంతగా అభివృద్ధి నొందితివి. పద్నాలుగో వచనమండి. నేను నీకు అనుగ్రహించిన నా ప్రభావము చేత నీ సౌందర్యము పరిపూర్ణము కాగా అన్యజనులు దాని చూచి నీ కీర్తి ప్రశ ప్రశంసించుచు వచ్చిరి. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. పదిహేనవ వచనమండి. అయితే నీ సౌందర్యమును నీవు ఆధారము చేసుకుని నీకు కీర్తి వచ్చినందున నీవు వేశ్యవై దారి దారిని పోవు ప్రతి వానితో బహుగా వ్యభిచరించుచు వచ్చితివి, పిలిచిన వానితో నెల్లా పోతివి. పదహారవ వచనమండి. మరియు నీ వస్త్రములలో కొన్ని తీసి చిత్రముగా అలంకరింపబడిన ఉన్నత స్థలములను ఏర్పరిచి వాటి మీద పండుకొని వ్యభిచారము చేసితివి. అట్టి కార్యములు ఎంతమాత్రము జరుగ కూడన కూడనివి, అట్టి అట్టివి ఇక జరుగ జరుగవు. పదిహేడవ వచనమండి. నేను నీకిచ్చిన బంగారువియు వెండియునైన ఆభరణములను తీసుకుని నీవు పురుషరూప విగ్రహములను చేసుకుని వాటితో వ్యభిచరించితివి. పద్దెనిమిదవ వచనమండి. మరియు నీ విచిత్ర వస్త్రములను తీసి వాటికి ధరింపచేసి నా తైలమును నా ధూపమును వాటికి అర్పించితివి. పంతొమ్మిదవ వచనమండి. భోజనమునకై భోజనమునకై నేనిచ్చిన ఆహారము గోధుమ పిండిని నూనెను తేనెను తీసుకొని ఇంపైన సువాసన గల కలుగునట్లు నీవు ఆ బొమ్మలకు అర్పించితివి. అలాగున జరిగెను కదా. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఇరవయో వచనము. మరియు నీవు నాకు కనిన కుమారులను కుమార్తెలను ఆ బొమ్మలు మృంగివేయునట్లు వాటి పేరట వారిని వధించితివి. నీ జారత్వము చాలకపోయెననియు నా పిల్లలను వధించి వాటికి ప్రతిష్ఠించి అప్పగించితివి. ఇరవై రెండవ వచనమండి. నీ బాల్యకాలమందు నీవు దిగంబరివై వస్త్రహీనముగా ఉండి నీ రక్తంలో నీవు పొర్లుచుండిన సంగతి మనసునకు తెచ్చుకొనక ఇన్ని హేయ క్రియలను ఇంకా జారత్వమును చేయుచు వచ్చితివి. ఇరవై మూడవ వచనమండి. ఇంతగా చెడుతనము జరిగించినందుకు నీకు శ్రమ, నీకు శ్రమ. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. ఇరవై నాలుగో వచనమండి. నీవు వీధి వీధిని గుళ్ళు కట్టితివి, ఎత్తైన బలిపీఠములను ఏర్పరిచితివి. ఇరవై ఐదో వచనమండి. ప్రతి అడ్డదోవను నీ బలిపీఠము కట్టి నీ సౌందర్యమును నీ హేయ క్రియను క్రియకు వినియోగపరచి నీ యొద్దకు వచ్చిన వారందరికీ నీ పాదములు తెరచి వారితో బహుగా వ్యభిచరించితివి.
ఇరవై ఆరో వచనమండి. మరియు నీవు మదించియున్న నీ పొరుగు వారినై వారినై ఐగుప్తీయులతో వ్యభిచరించి నీ జారత్వ క్రియలను పెంపు చేసి నాకు కోపము పుట్టించితివి. ఇరవై ఏడో వచనమండి. కాబట్టి నేను నీకు విరోధినై నీ జీవనోపాధిని తక్కువ చేసి నీ కామవికార చేష్టలకు సిగ్గుపడిన నీ శత్రువులైన ఫిలి ఫిలిష్తీయుల కుమార్తెలకు నిన్ను అప్పగించియున్నాను. ఇరవై ఎనిమిదో వచనమండి. అంతటితో అప్పగించుచున్నాను. ఇరవై ఎనిమిదో వచనం అంత అంతటితో తృప్తి నొందక అష్షూరు వారితోనూ నీవు వ్యభిచరించితివి, వారితో కూడి జారత్వము చేసినను తృప్తి నొందక పోతివి. ఇరవై తొమ్మిదో వచనమండి. కనాను దేశము మొదలుకొని కల్దీల దేశము వరకు నీవు బహుగా వ్యభిచరించినను నీవు తృప్తి పొందలేదు. ముప్పయో వచనమండి. నీ హృదయం ఎంత బలహీనమాయెను, సిగ్గుమాలిన వేశ్యక్రియలైన వీటన్నిటినీ జరిగించుటకై. ముప్పై ఒకటో వచనమండి. నీవు ప్రతి అడ్డదోవను గుళ్ళను ప్రతి రాజవీధిని ఒక బలిపీఠమును కట్టుచు వేశ్య చేసినట్టు చేయునట్టు చేయక జీతము పుచ్చుకొన నొల్లక ఉంటివి. వ్యభిచారిణి అగు భార్య తన పురుషుని త్రోసివేసి అన్యులను చేర్చుకొనును కదా. పురుషులను వేశ్యలకు పడుపు సొమ్మిచ్చే సొమ్మిచ్చెదరు కదా. నీ విటకాండ్రు నలుదిక్కుల నుండి వచ్చి నీతో వ్యభిచరించునట్లు వారికందరికీ నీవే సొమ్మిచ్చుచు వచ్చి వచ్చితివి, బహుమానములు ఇచ్చుచు వచ్చితివి. ఇరవై ముప్పై నాలుగో వచనమండి. నీ జారత్వమునకును ఇతర స్త్రీల జారత్వమునకును భేదమేమనగా వ్యభిచరించుటకు ఎవడైనను నీ వెంట తిరుగుటే తిరుగుటయు లేదు, నీకు పడుపు సొమ్మిచ్చుటయు లేదు, నీవే ఎదురు జీతమిచ్చితివి. ఇదే నీకును వారికిని కలిగిన భేదము. ఇదే యెహోవా వాక్కు. ముప్పై ఐదో వచనమండి. కాబట్టి వేశ్య, యెహోవా మాట ఆలకింపుము. ప్రభువైన యెహోవా సెలవిచ్చున్నదేమనగా, నీ విటకాండ్రతో నీవు నీ సొమ్ము వ్యయపరచి నీవు వ్యభిచారము చేసి నీ మానము నీవు కనుపరచుకొనిన దానిని బట్టియు నీ విటకాండ్రను బట్టియు హేయ విగ్రహములను విగ్రహములను బట్టియు నీవు వాటికప్పగించిన నీ బిడ్డల రక్తమును బట్టియు నీవు సంభోగించిన నీ విటకాండ్రనందరినీ, నీకిష్టులైన వారందరినీ, నీవు ద్వేషించు వారందరినీ నేను పోగు చేయుచున్నాను. వారిని నీ చుట్టూ పోగుచేసి సమకూర్చి వారికి నీ మానము కనబడునట్లు నేను దాని బయలుపరచెదను. ముప్పై ఎనిమిదో వచనమండి. జారణీయులై హత్యలు జరిగించు స్త్రీలకు రావలసిన తీర్పు నీకు విధించి క్రోధముతోనూ రోషముతోనూ నీకు రక్తము నియమింతును. ముప్పై తొమ్మిదో వచనమండి. వారి చేతికి నిన్ను అప్పగించెదను. నీవు కట్టిన గుళ్ళను వారు పడద్రోసి నీవు నిలువబెట్టిన బలిపీఠములను ఉడబెరికి నీ బట్టలను తీసివేసి నీ సొగసైన ఆభరణములను తీసుకుని నిన్ను దిగంబరిగాను వస్త్రహీనురాలుగాను చేయుదురు. నలభై వచనమండి. వారు నీ మీదికి సమూహములను రప్పించి నిన్ను రాళ్లతో కొట్టి చంపుదురు, కత్తుల చేత నిన్ను పొడిచి వేయుదురు. నలభై ఒకటో వచనమండి. వారు నీ ఇండ్లను అగ్ని చేత కాల్చుదురు, అనేక స్త్రీలు చూచుచుండగా నీకు శిక్ష విధింతురు. ఈలాగు నేను నీ వేశ్యాత్వమును మాన్పింపగా నీవికను పడుపు సొమ్మియక ఉందువు. నలభై రెండో వచనమండి. ఈ విధముగా నీ మీదనున్న నా క్రోధమును చల్లార్చుకుందును, నా రోషము నీ ఎడల మానిపోవును. ఇకను ఆయాసపడకుండా నేను శాంతము తెచ్చుకుందును. నలభై మూడో వచనమండి. నీ యవ్వన దినములను తలంచుకొనక వీటన్నిటికీ చేత నీవు వీటన్నిటి చేత నీవు నన్ను విసిగించితివి గనుక నీవు చేసియున్న హేయక్రియలన్నిటికంటేనూ ఎక్కువైన కామకృత్యములను నీవు జరిగి జరిగించకుండునట్లు నీ ప్రవర్తనను బట్టి నేను నీకు శిక్ష విధింతును. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. నలభై నాలుగో వచనమండి. సామెతలు చెప్పువారందరూ తల్లి ఎట్టిదో బిడ్డయు అట్టిదే అని నిన్ను గూర్చి అందురు. పెనిమిటిని బిడ్డలను విడనాడిన నీ తల్లితో నీవు సాటి దానవు. పెనిమిటిని బిడ్డలను విడనాడిన నీ అక్క చెలికాండ్రతో నీవు సాటిదానవు. నీ తల్లి హిత్తీయురాలు, నీ తండ్రి అమోరీయుడు. నలభై ఆరో వచనమండి. నీ ఎడమ ప్రక్కను నివసించు షోమ్రోనును దాని కుమార్తెలను నీకు అక్కలు. నీ కుడి ప నీ కుడి ప్రక్కను నివసించు సో సొదొమయు దాని కుమార్తెలను నీకు చెల్లెండ్రు. నలభై ఏడో వచనం నుండి. అయితే వారి ప్రవర్తన అనుసరించుటయు వారు చేయు హేయక్రియలు చేయుటయు స్వల్పకార్యమని ఎంచి వారి నడతలను మించినట్లు మించినట్లుగా నీవు చెడు మార్గముల యందు ప్రవర్తించితివి. నలభై ఎనిమిదో వచనమండి. నీవును నీ కుమార్తెలను చేసినట్లు నీ చెల్లెలైన సొదొమ అయినను దాని కుమార్తెలైనను చేసిన వారు కారని నా జీవముతోడు ప్రమాణం చేయుచున్నాను. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. నలభై తొమ్మిదో వచనమండి. నీ చెల్లెలనైనను సొదొమ చేసిన దోషమేదనగా దానికిని దాని కుమార్తెలకును కలిగిన గర్వమును, ఆహార సమృద్ధియు, నిర్విచారమైన సుఖస్థితియే అనునదియే. అది దీనులకును దరిద్రులకును సహాయము చేయకుండెను. యాభయో వచనమండి. వారు అహంకరించి నా దృష్టికి హేయక్రియలు చేసిరి గనుక నేను దాని చూచి వారిని వెళ్ళగొట్టితిని. యాభై ఒకటో వచనమండి. షోమ్రోను సహా నీ పాపములో పాపములలో సగమైన చేయలేదు. అది చేసిన వాటికంటే నీవు అత్యధికంగా హేయక్రియలు చేసితివి. నీవు ఇన్ని హేయక్రియలు చేసి నీ సహోదరిని నిర్దోషురాలినిగా కనుపరిచితివి. యాభై రెండవ వచనమండి. నీవు వారికంటే అత్యధికంగా హేయక్రియలు జరిగించినందున నిన్ను బట్టి చూడగా నీ సహోదరి నీ సహోదరీలు నిర్దోషరాండ్రుగా కనబడుదురు. నీవు వారికి విధించిన అవమాన శిక్ష నీకే రావలెను. నిన్ను బట్టి చూడగా నీ సహోదరులు నిర్దోషరాండ్రుగా కనబడుదురు గనుక నీవు అవమానపరచబడి సిగ్గు నొందుదువు. యాభై మూడవ వచనమండి. నీవు చేసినది అంతటి విషయమై నీవు బిడియపడి సిగ్గునొంది వారిని ఓదార్చునట్లు అపాయమునొందిన సొదొమను దాని కుమార్తెలను, షోమ్రోనును దాని కుమార్తెలను వారివలెను అపాయమొందిన నీ వారిని మరలా స్థాపించెదరు. యాభై ఐదో వచనమండి. సొదొమయు దాని కుమార్తెలను యాభై ఐదో వచనమండి. సొదొమయు దాని కుమార్తెలను తమ పూర్వస్థితికి వచ్చెదరు. షోమ్రోనును దాని కుమార్తెలను తమ పూర్వస్థితికి వచ్చెదరు. యాభై ఆరో వచనమండి. నీవును నీ కుమార్తెలను మీ పూర్వస్థితికి వచ్చెదరు. నీ చుట్టూ ఉండి నిన్ను తృణీకరించిన ఫిలిష్తీయుల కుమార్తెలను, సిరియా కుమార్తెలను నిన్ను అవమానపరచగా నీ దుర్మార్గము వెల్లడి చేయబడక ముందు నీవు గర్వించి ఉన్నప్పుడు నీ చెల్లెలగు సొదొమ ప్రస్తావమెత్తక పోతివి. యాభై ఎనిమిదో వచనమండి. నీవు చేసిన మోసమును నీ హేయ కృత్యములను నీవే భరించితివి. ఇదే యెహోవా వాక్కు. ప్రభువైన యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, చేసిన నిబంధనను భంగము చేయవలెనని ప్రమాణమును తృణీకరించు దానా నీవు చేసినట్టే నేను నీకు చేయబోచున్నాను.
అరవయో వచనమండి. నీ యవ్వన దినముల యందు నేను నీతో చేసిన నిబంధనను జ్ఞాపకమునకు తెచ్చుకొని ఒక నిత్య నిబంధనను నీతో చేసి దాన్ని స్థిరపరుతును. అరవై ఒకటో వచనమండి. నీ అక్క చెల్లెండ్రు నీవు చేసిన నిబంధనలలో పాలివారు కాకుండి కాకుండినను నేను వారిని నీకు కుమార్తెలుగా ఇయ్యబోచున్నాను. నీవు వారిని చేర్చుకొనున్నప్పుడు నీ ప్రవర్తన మనసునకు తెచ్చుకుని సిగ్గుపడుదువు. అరవై రెండవ వచనమండి. నేను యెహోవానని నీవు తెలుసుకొనున్నట్లు నేను నీతో నా నిబంధనను స్థిరపరచెదను. అరవై మూడవ వచనమండి. నీవు చేసినది అంతటి నిమిత్తము నేను ప్రాయశ్చిత్తము చేయగా దానిని మనసునకు తెచ్చుకొని సిగ్గుపడి సిగ్గుచేత నోరు మూసుకుందువు. ఇది యెహోవా వాక్కు. ఈ పరిశుద్ధ వాక్యం దేవుని నామానికి మహిమ కలుగును గాక. నెక్స్ట్ అధ్యాయం పదిహేడో అధ్యాయం అండి.